వైద్య కళాశాలలను పీపీపీ విధానం పేరుతో ప్రైవేట్ పరం చేస్తూ అణగారిన వర్గాలకు వైద్య విద్యను అందకుండా చేస్తున్నారని ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాబ యోగి ఆరోపించారు. మంగళవారం దళిత, బహుజన, మైనార్టీ సంఘ నాయకులతో జరిగిన జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ మెడికల్ కళాశాలల పీపీపీ విధానాన్ని తప్పుపట్టారు. తక్షణమే ప్రభుత్వం తమ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోని పక్షంలో నాటి సమైక్యాంధ్ర ఉద్యమం తరహాలో పోరాటాలు సాగిస్తామని హెచ్చరించారు. మరోవైపు కూటమి ప్రభుత్వం ఆదివాసీలకు సంక్షేమాన్ని దూరం చేస్తూ అంబేద్కర్ ఆశయాలకు విఘాతం కలిగిస్తుందన్నారు. ఈ సమావేశాన్ని నిర్వహించిన తైక్వాండో శ్రీను, డాక్టర్ కంటివేణులను అభినందించారు.
ఉద్యమం నడిపించినట్లయితే ఏ యొక్క ప్రభుత్వం అయినా తల దించుకునే శక్తి, తల దింపే శక్తి ఎవరికైనా ఉందంటే ఒక యువతకే ఉంది. ఆ యువతలో ఈ యొక్క ఉద్యమం తీసుకెళ్లాలని మీ అందరికి నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయం తారాస్థాయికి చేరింది. ఒక పక్క ఆదివాసులకి, ఒక పక్క దళితులకి, ఒక పక్క మైనార్టీలకి ఈ దేశంలో చదువు ఇవ్వకుండా చదువులు దూరం చేయడానికి ఈ ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. ఒక పక్క బీజేపీ ప్రభుత్వం కగారు పేరుతో ఆదివాసీకి ధ్వంసం చేస్తూ ఉంది. మరోపక్క ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆదివాసులకి పూర్తిగా జీవో నెంబర్ 3 లేకుండా చేస్తూ ఉంది. మొన్ననే అరకు ప్రాంతంలో ఆదివాసులకి మరో ప్రాజెక్ట్ తీసుకొచ్చి వేలాది మంది ఆదివాసులు అరకులో పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొస్తున్నారు. అంటే ఈరోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభమైనటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి చాలా గట్టిగా బుద్ధి చెప్పాలంటే, ఏదైతే అప్పుడు సమైకాంధ్రలో ఉద్యమం ఏ విధంగా అయితే తీసుకొచ్చామో శ్రీకాకుళం జిల్లా మొట్టమొదటిగా, అదేవిధంగా కూడా ఈ యొక్క ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో ఈ యొక్క ప్రైవేటు కళాశాలన్నీ మా విద్యని పూర్తిగా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ యొక్క పాలకులు. ఈ పాలకులు తగిన బుద్ధి చెప్పాలంటే ఉద్యమం తీసుకురావాలి. ఆ ఉద్యమం ద్వారా శ్రీకాకుళం జిల్లాకి పురిటిగడ్డ ఉద్యమాల జిల్లా. ఆ రోజు 1972లో గిరిజన సాయుధంగా రైతాంగ పోరాటం ద్వారా ఏదైతే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఆదివాసులకి ఐటీడీఏ సాధించుకున్నామో, ఆదివాసులు 1/70 సాధించుకున్నారు. అదేవిధంగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ జరగకూడదంటే తప్పనిసరిగా కూటమి ప్రభుత్వానికి మెడలు దించాలంటే ఈ యొక్క తప్పనిసరిగా ఈ యొక్క యువతంతా కూడా ఉద్యమాల్లోకి రావాలి. ఈ నాలుగు గోడల మధ్యన మనం కూర్చొని పెద్దలంతా మాట్లాడుకుంటున్నాం ఎవరి కోసం, కానీ యువత రావట్లేదు. యువత చెడదారి పడుతుంది. యువత ఎక్కడికి వెళ్తుంది? ప్రతి ఒక్క యువత చేతిలో మొబైల్ చేతిలో పట్టుకొని ఫ్రీ ఫైర్ గేములు ఆడుకుంటున్నారు. కానీ తల్లిదండ్రులు తప్పించిపోతున్నాం మనం. నా కొడుకుని ఇంజనీరింగ్ చేయాలి, నా కొడుకుని డాక్టర్ని చేయాలి, కానీ నా కొడుకు ఏం చేస్తున్నాడు నాకు?
పీపెట్కి ఏమనుకుంటుంది? ఎందుకంటే నా తండ్రి నా తల్లి ఏం చేస్తారు, ఏదైనా తల తాకట్టు పెట్టైనా నా సీటుని తీసుకొస్తారని ఆలోచనలు ఉన్నారు. ఆ విద్య నుంచి ఏదైతే ఆలోచన నుంచి ఆ విద్యార్థిని మనం బయటికి తీసుకురావాలంటే ఈ యొక్క ఏదైతే ఉద్యమం ప్రారంభించామో ప్రతి ఒక్క తల్లిదండ్రులుగా, ప్రతి ఒక్క విద్యార్థిగా, ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా ఈ యొక్క ప్రైవేటీకరణ గురించి తమ తమ విద్యార్థులకి, తమ తమ విద్యార్థులకి, తమ తమ పిల్లలకు కూడా తెలియజేసి ఉద్యమానికి ముందుకు తీసుకెళ్తే తప్పనిసరిగా ఈ యొక్క మూడు ముక్కలు కూటమి ప్రభుత్వాలకి మూడు చెరువులు నీరు తాగించవచ్చని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అనేక విషయాలు పెద్దలు చెప్పారు. ఒకటే, ఏ ఒక్కటి సాధించాలన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకటే విషయం చెప్పారు, ఈ దేశంలో చదువు ఇంకా అవి వైద్యమే రెండే ఉచితంగా ఇమ్మని చెప్పారు. ఆ ఉచితాన్ని తీసుకెళ్లి ప్రైవేటీకరణ చేస్తే ఎవడు ఊరుకునేది లేదు, ఇక్కడ తరిమి తరిమి కొడతాం ఈ ప్రభుత్వాలకని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ.
మాలమాదిగ పల్లెల్లో అంబేద్కర్ బొమ్మలు పెడుతున్నారు. ఒకే ఒక్కరు ముద్రగడ పద్మనాభం వాళ్ళ సొంతూరులో కాపు వీధిలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాడు. మిత్రులారా, మనం అభినందించాలి. నీ త్యాగం తెలియని కొందరు కులవాదిగా చూస్తున్నారు, మాలమాదిగ పల్లెల్లోనే నీ బొమ్మలు పెడుతున్నారు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యవసాయం కోసం మాట్లాడలేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ కార్మికుల కోసం మాట్లాడలేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ సాగునీటి ప్రాజెక్టు కోసం మాట్లాడలేదా? ఈ దేశంలో తండ్రి సంపాదించిన హక్కు కోసం కూతురు కూడా హక్కు ఇవ్వాలని చెప్పిన దేశభక్తులు ఎవరు లేరు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే దేశంలో మిత్రులారా. నీ త్యాగం తెలియని కొందరు కులవాదిగా చూస్తున్నారు, మాలమాదిగ పల్లెల్లోనే నీ బొమ్మలు పెడుతున్నారు. నా దేశంలోనే దళిత నేతవి, విదేశంలో విజ్ఞాన జ్యోతివి, ఎవరురా నా దేశం కోసం త్యాగం చేసినది, ఎవరురా నా దేశ కీర్తి విశ్వానికి చాటినది. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించాడు, ఎవరురా నా దేశం కోసం త్యాగం చేసినది, ఎవరురా నా దేశ కీర్తి విశ్వానికి చాటినది. నీ త్యాగం తెలియని కొందరు కులవాదిగా చూస్తున్నారు, మాలమాదిగ పల్లెల్లోనే నీ.